నమస్కారం, Siti News కి స్వాగతం.
కొత్తగూడెం పట్టణంలో సేవ్ ఎన్ఎస్ఎన్ఎల్ సేవ్ ఇండియా నినాదంతో BSNL సేవలను తక్కువ ధరల్లో ప్రజలు వినియోగించుకోవాలని అవగాహన బైక్ ర్యాలీలో పాల్గొన్న అధికారులు మరియు ఉద్యోగులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇతర ప్రైవేటు సంస్థలు తమ ఇష్టారీతిలో వైఫై, డేటా రీఛార్జ్ ధరలను పెంచుతున్నాయని, ప్రైవేటు సంస్థల నెట్వర్క్ల కంటే తక్కువ ధరల్లో ప్రభుత్వ రంగ సంస్థ BSNL సేవలు అందుబాటు ధరల్లో ఉన్నాయని, అపరిమిత మరియు ఉచిత కాల్స్, అపరిమిత డేటాతో వివిధ రకాల ప్లాన్లను అందిస్తున్నట్లు తెలిపారు.
Long live, long live.
BSNL long live.
Long live, long live.
BSNL long live.
Long live, long live.
BSNL long live. ఇదిగోండి సార్, ఇది పెట్టుకోండి, ఇది.
Save BSNL.
Save India.
Save India.
Save BSNL.
Save India.
Save BSNL.
Save India.
Save BSNL.
Save BSNL.
Save India. India.
Wide range.
అందరికీ నమస్కారం అండి. BSNL సంస్థ ద్వారా, BSNL ఇది ప్రభుత్వ రంగ సంస్థ అండి. ప్రజల కోసం అన్ని రకాలుగా సౌకర్యం ఇచ్చే BSNL ఇప్పుడు త్వరలో, త్వరలో కాకుండా ఆల్రెడీ 4G saturation project start అయిందండి. మా ఈ సెప్టెంబర్ కల్లా 60% మేము 4G సిద్ధంగా ఉన్నామండి. మార్చ్ ఎండింగ్ కల్లా 100% అవుతుంది. ఎటువంటి ఛార్జీలు పెంచకుండా సులభతరంగా ప్రజలకి అందరికీ ఈజీ మేనర్లో ఉండే విధంగా మేము ఇవ్వబోతున్నాం. ప్రైవేట్ ఆపరేటర్లతో ఎంతో మంది ఇబ్బంది పడ్డ ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ ఈ ఎంఎన్పి ద్వారా తిరిగి మా BSNL వచ్చారు. వారికి పూర్తి యొక్క BSNL service ఇస్తాము. BSNL ఎల్లప్పుడూ రిమోట్ ప్రతి ప్రాంతాల్లో కూడా సర్వీస్ ఇచ్చే విధంగా మేము తోడ్పడతామని మీకు తెలియజేస్తున్నాం. Thank you.
Banoth Sakru, sub divisional officer, BSNL Kothagudem. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా BSNL వినియోగదారులకు శుభాకాంక్షలు. ఈరోజు మా ఏజిఎం సుభాష్ గారి ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం డివిజన్, కొత్తగూడెం డివిజన్, భద్రాచలం, మణుగూరు, పాల్వంచ, ఇల్లందు, కొత్తగూడెం ఉన్నటువంటి అందరూ BSNL working staff, retired staff, మా ఉన్న ఫ్రాంచైజీస్ అందరి సిబ్బంది యొక్క సహకారంతో మేము ఈ BSNL యొక్క ర్యాలీని నిర్వహించబోతున్నాము, బైక్ ర్యాలీని. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం చూస్తూనే ఉన్నాం, BSNL సంస్థ అనేది ఇప్పుడు గత కొద్ది కాలంగా ప్రైవేట్ ఆపరేటర్లు చాలా విపరీతంగా రేట్లు పెంచారు 4G 5G అనే ఒక ముసుగులో. కానీ BSNL సంస్థ ఒక ప్రభుత్వ రంగ సంస్థ. మేము ఎటువంటి ఒక రూపాయి కూడా రేట్లు పెంచకుండా అతి తక్కువ ధరలో మన 4G service కూడా ఇస్తున్నాము. BSNL already 4G services ని స్టార్ట్ చేసింది. మన TCS కంపెనీతో వాళ్ళ యొక్క సాఫ్ట్వేర్ యొక్క ఒక సపోర్ట్ తో మనం 4G already north ఇండియాలో స్టార్ట్ అయింది. మన కొత్తగూడెం, ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా ఒక 30-40 ప్లేస్ లో ఇన్స్టాలేషన్ వర్క్ జరుగుతూ ఉంది. మేము మా యొక్క గైడ్ లైన్స్, GM guide lines ప్రకారం ఇంకా 2-3 మంత్స్ లో మన ఉమ్మడి ఖమ్మం జిల్లా, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెంలో కూడా 4G saturation project కూడా స్టార్ట్ అవుతా ఉంది. మేము అతి తక్కువ ధరలో, ఇప్పుడు చెప్పాలంటే మాకు కొత్త కస్టమర్లకి 108 రూపాయలకే ఒక నెల రోజుల పాటు daily 1 GB data, unlimited calls ఇస్తున్నాం. అదే ప్రైవేట్ చూస్తే అదే సేమ్ చార్జెస్ 300 వరకు చార్జ్ చేస్తున్నారు. కానీ మేము అతి తక్కువ ధరలు ఇస్తున్నాము. అదేవిధంగా 249 ఆ ప్లాన్ తో కూడా daily 2 GB data, unlimited calls, 100 SMS ఇస్తున్నాం. కాబట్టి మేము గత వన్ మంత్ నుంచి చూస్తే మాకు చాలా ఆదరణ ఉంది. మేము పబ్లిసిటీ చేయకుండా ఇప్పుడు మనం మీడియాలో చూస్తున్నాం, ప్రజలే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మా యొక్క ఆఫర్స్ చూసి ముందుకు వస్తున్నారు. మేము గత ఈ 20 రోజుల నుంచి కూడా దాదాపు ఒక 2000 పైన సిమ్స్ కూడా అమ్మాము. కాబట్టి మా యొక్క ఈ ఆఫర్ ని పబ్లిక్ లో ఇంకా తీసుకోలేదు ఉధృతంగా అనే ఉద్దేశంతో మేము ఈ ర్యాలీ చేస్తున్నాం. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే, మేము అదేవిధంగా ఫైబర్ నెట్ కూడా గత 3-4 ఇయర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. చాలా తక్కువ ధరలో ఒక 300 రూపీస్కే 60-40 Mbps speed తో కూడా మేము ఫైబర్ నెట్ కూడా ఇస్తున్నాం. ఇలా అనేక రకాల ప్లాన్స్ ఉన్నాయి. కాబట్టి మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలు కోరుకునేది అంటే, మీరందరూ కూడా BSNL ప్రభుత్వ రంగ సంస్థ, మీ సంస్థ, మన సంస్థ. కాబట్టి మీరందరూ BSNL ఆదరించండి, భారతదేశం యొక్క గౌరవాన్ని కాపాడండి, భారతదేశాన్ని కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.